జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మయే. పంచదశ కర్మల్లో భాగంగా ఈరోజు చెప్పబోతున్న అంశము సమావర్తనం. విద్యను అభ్యసించడం పూర్తి అయిన తర్వాత గురువు గారికి భూమి, బంగారము, గోవు, గుర్రము, గొడుగు, పాదరక్షలు, ధాన్యము, మూడు వస్త్రాలు, కూర అనే వాటిలో గురువుకి ఏదైతే ఇష్టమైందో దాన్ని గురుదక్షిణగా సమర్పించి ఈ వ్రతాన్ని చేసుకోవాలి. సమావర్తన సంస్కారాన్ని స్నాతక వ్రతం అని కూడా అంటారు. ప్రస్తుతం దీనిని వివాహానికి ముందు నామమాత్రంగా మాత్రమే చేస్తున్నారు. గురువు ఆదేశం ప్రకారము బ్రహ్మచర్యం వదిలి గృహస్థాశ్రమం స్వీకరించడానికి అర్హత సంపాదించుకునే సంస్కారము ఈ స్నాతకం. భౌతికపరమైన సుఖం, భోగాలు, వస్తువులను పొందే యోగ్యత వివాహాధికారము ఈ సంస్కారం అనేది కలిగజేస్తుంది. ఉపనయనము మొదలుగా సమావర్తనము పర్యంతము బ్రహ్మచర్య నియమాలు పాటించి పాటించినందుకు గాను ప్రాయశ్చిత్తం అనేది జరిపిస్తారు. ఈ సంస్కారము సూర్యోదయమైన తర్వాత పగలు పూర్వార్ధం మందే చేయాలి. దీనికి కారణం స్నాతక వ్రతంలో చౌల సంస్కారం కూడా ఉంటుంది. కాశీయాత్ర. స్నాతక వ్రతంలో భాగంగా కాశీయాత్రకు అనుమతి కోరుతూ తల్లిదండ్రుల వద్ద నుండి బయలుదేరుతాడు. అప్పుడు కన్యాదాత తన కుమార్తెను వివాహమాడే భార్యతోనూ అగ్నిహోత్రంతోనూ మీ ఇంటికి వెళ్ళండి అని కోరుతాడు. ప్రస్తుతం లోకాచారముగా వధువు యొక్క సోదరుడు తండ్రికి బదులు ఈ కార్యక్రమం చేయించుచున్నాడు. కాశీయాత్ర సమావర్తనము ప్రథమ వివాహానికి మాత్రమే, తదుపరి వివాహాలకు అవసరం లేదు. వ్యక్తికి తారాబలం అనేది సరిపోవాలి, పంచాంగ శుద్ధి అనేది ఉండాలి. జై శ్రీమన్నారాయణ.